Vision Studios Icons of Excellence Awards 2025. 100కి పైగా చిత్రాలకి పోస్ట్ ప్రొడక్షన్ సేవలందించిన విజన్ స్టూడియోస్ సినిమా రంగంతో పాటు 24 రంగాల్లో ప్రతిభ కనబరిచిన వారిని సగర్వంగా అవార్డులతో ఈ జూన్ 21, 2025 నాడు సత్కరించబోతున్నాం. ఇది ఒక గౌరవ వేదిక. ఇది మీరు ఎదురు చూస్తున్న గుర్తింపు. ఇప్పుడే 9885553245 నంబర్కి వాట్సాప్లో మీరు లేదా మీకు తెలిసిన అర్హులు నామినేట్ అవ్వండి.
జిల్లాలోని చౌక ధరల దుకాణాల ద్వారా వినియోగదారులకు సకాలంలో సన్న బియ్యాన్ని పారదర్శకంగా అందించాలని జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా పేద ప్రజలకు అందిస్తున్న సన్న బియ్యాన్ని తెలకపల్లి మండల పరిధిలోని రాకొండ గ్రామంలోని 15వ నెంబర్ చౌక ధరల దుకాణాన్ని జిల్లా కలెక్టర్ సంతోష్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ చౌక ధరల దుకాణంలోని సన్న బియ్యం పంపిణీ ప్రక్రియను పరిశీలించారు. అలాగే ఈ పాస్ డివైస్ లో కొత్తగా అమల్లోకి వచ్చిన సాఫ్ట్వేర్ పనితీరును అక్కడి అధికారులను ఆయన అడిగి తెలుసుకున్నారు. ప్రజలలో అసంతృప్తి లేకుండా, సరఫరాలో ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు చేపట్టాలని కలెక్టర్ వారికి సూచించారు. ప్రభుత్వం అందిస్తున్న రేషన్ సేవలపై ప్రజలు సంతృప్తిగా ఉన్నారా లేదా అనే అంశంపై ఫీల్డ్ లెవెల్లో గ్రౌండ్ రియాలిటీని స్వయంగా కలెక్టర్ లబ్ధిదారులను అడిగి తెలుసుకున్నారు. అలాగే రేషన్ షాపుల్లో స్టాక్ రిజిస్టర్ నిర్వహణ, స్టాక్ వివరాలు ప్రదర్శించే బోర్డులు, బయోమెట్రిక్ ఈపాస్ యంత్రాల పనితీరు, రిజిస్టర్ ప్రకారం ఓపెనింగ్, క్లోజింగ్ బ్యాలెన్స్ సరిగ్గా ఉన్నాయా లేదా అనే వివరాలపై కలెక్టర్ పరిశీలించి సూచించారు. రాకొండ గ్రామంలో ఉన్న 650 మంది రేషన్ కార్డుదారులకు 3 నెలల బియ్యం ఒకేసారి నాణ్యమైన సన్న బియ్యం అందించేందుకు చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ వారికి తెలిపారు.
ఏమైనా సాఫ్ట్వేర్ ఇష్యూస్ ఉన్నాయా?
కొంచెం టెక్నికల్ ఇష్యూ ఉంది సార్.
ఏం సమస్య?
అదే ఇప్పుడు సెంట్రల్వి, గవర్నమెంట్వి, స్టేట్వి ఒకటేసారి 6 సార్లు తంబు పెట్టాల్సి వస్తుంది సార్. మొన్న రిజాల్వ్ అయిపోయింది సార్.
అట్లా ఏమైంది ఇష్యూ ఏంటి?
అంటే ఇప్పుడు 24 కేజీ ఒకటేసారి పెట్టాలి సార్.
ఒకసారి పెడితే సార్.
పర్ మంత్ ఒకసారి పెట్టాలి. 3 మంత్స్కి 3 టైమ్స్ పెట్టాలి సార్.
సెంట్రల్ స్టేట్ లేదు.
ఏం లేదు సార్, అంతా ఒకటే ఉంది.
6 నుంచి ఇప్పుడు 3కి వచ్చింది.
3 వచ్చింది సార్.
సో మీకు ఎంత 600 ఎంతమంది మొత్తం?
6-8 మెంబర్స్ సార్.
680.
అవును సార్.
లాస్ట్ టైం ఎంతమంది తీసుకోపోయారు? ఎందుకట్లా?
అట్లా సెంట్రల్వి స్టేట్వి సపరేట్ చేసేస్తారు సార్.
అచ్చా, సెంట్రల్వి స్టేట్వి సపరేట్ చేసినారా?
స్టేట్ చేసేస్తారు
సపరేట్ చేస్తే
అట్లా.
రైతు దగ్గరనే బండ మీద ఎండ పోయాలి సార్. ఎండ పోసినాక 3 రోజులకు తీసుకు ఎండ పోసినాక తీసుకపోతే మంచిగా అవుతుంది బియ్యం. ఇంకోటి నూక కూడా కాదు అట్లా మంచిగా అంతే.
ఏది మన బియ్యం
వడ్లు.
దొడ్డు దొడ్డుగా అది మెత్తగా అవుతుందా అని అడుగుతున్నా.
ఓ సంచి మెత్తగా అవుతుంది, ఓ సంచి ఓ సంచి అవుతుంది సార్. ఓ సంచి.
మీకు గాని మీ బ్రాండ్కి కానీ గుర్తింపు కావాలనుకుంటున్నారా? అయితే ఇదే సరైన వేదిక. Vision Studios Icons of Excellence Awards 2025. ఈ గ్రాండ్ ఈవెంట్లో గుర్తింపు పొందేలా డిజిటల్ అండ్ సోషల్ మీడియా ప్రచారం మరియు ఈవెంట్ బ్యానర్లు, ఫ్లయర్స్, ఫ్లెక్సెస్, స్టేజ్ బ్యాక్డ్రాప్స్లు, బూత్లపై మీ బ్రాండ్, ప్రముఖుల సమక్షంలో బ్రాండ్ ప్రజెంటేషన్స్, ఇలా ఎన్నో ప్రచారాలతో ఈ గొప్ప వేడుకలో ఇప్పుడు స్పాన్సర్గా భాగస్వామ్యమవ్వండి.